ఇచ్చిన సంఖ్యల సామాన్య కారణాంకాలు ఎలా కనుక్కోవడమో ఈరోజు వీడియోలో నేర్చుకుందాం. నిర్వచనం: ఇచ్చిన సంఖ్యల కారణాంకాల్లో ఉమ్మడిగా ఉన్న కారణాంకాలను ఆ రెండు సంఖ్యల సామాన్య కారణాంకం అంటారు. ఉదాహరణ చూద్దాం. పన్నెండు పద్దెనిమిదికి గల సామాన్య కారణాంకాలు ఏవి? పన్నెండుకి గల కారణాంకాలు ఒకటో ఎక్కంలో పన్నెండు, ఒక పన్నెండు పన్నెండు కాబట్టి ఒకటి కారణాంకం అవుతుంది, ఒకటి కారణాంకం అవుతుంది. రెండు ఎక్కంలో రెండు ఆరుల పన్నెండు కాబట్టి రెండు కూడా కారణాంకం అవుతుంది పన్నెండుకి. మూడు నాలుగు పన్నెండు, మూడు కూడా కారణాంకం అవుతుంది. నాలుగు మూల పన్నెండు, నాలుగు కూడా కారణాంకం అవుతుంది. ఆరు, అదేవిధంగా దానికి అదే కారణాంకం అవుతుంది పన్నెండు. పద్దెనిమిదికి గల కారణాంకాలు ఒక ఎక్కంలో పద్దెనిమిది వస్తుంది కాబట్టి ఒకటి కారణాంకం అవుతుంది. అదేవిధంగా రెండు రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు కారణాంకం అవుతుంది. మూడు ఆరుల పద్దెనిమిది, మూడు కూడా కారణాంకం అవుతుంది. నాలుగు ఎక్కంలో రాదు కాబట్టి నాలుగు కారణాంకం కాదు, ఐదు కారణాంకం కాదు. ఆరు మూల పద్దెనిమిది, ఆరు కారణాంకం అవుతుంది. ఏడు కారణాంకం కాదు, ఎనిమిది కారణాంకం కాదు, తొమ్మిది కారణాంకం అవుతుంది. అదేవిధంగా చివరగా పద్దెనిమిది కూడా కారణాంకం అవుతుంది. ఇప్పుడు ఈ పన్నెండుకి గల కారణాంకాలను తర్వాత పద్దెనిమిది గల కారణాంకాల్లో ఒకటి ఉంది, ఇందులో ఒకటి ఉంది, ఒకటి ఉంది, ఇందులో కూడా ఒకటి ఉంది, రెండు ఉంది, అదేవిధంగా ఇందులో రెండు ఉంది, మూడు ఉంది, రెండిట్లో మూడు ఉంది, తర్వాత రెండిట్లో ఆరు ఉంది. అంటే వీటి యొక్క సామాన్య కారణాంకాలు ఏవైతే ఒకటి రెండు మూడు ఆరు, ఇవి పన్నెండు పద్దెనిమిదికి గల సామాన్య కారణాంకాలు ఒకటి రెండు మూడు ఆరు. ఈ విధంగా మనం సామాన్య కారణాంకాలు లేదా ఉమ్మడి కారణాంకాలు కనుక్కోవాలి. ఈ సామాన్య కారణాంకాలు తెలిసినట్లయితే మనం గాసాబా కూడా కనుక్కోవచ్చు.